Siddipet జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి షష్టమ వార్షికోత్సవ వేడుకలు ముదిరాజ్ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి షష్టమ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రేపు పెద్దమ్మ తల్లి బోనాలు, ఎల్లుండి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుందని, పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు.
సిద్దిపేట జిల్లా పెద్దగుండవెల్లి గ్రామం, దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో పెద్దమ్మ కళ్యాణం జరుగుతున్న సందర్భంగా ఈరోజు బొడ్రాయి బోనాలు, సాయంత్రం ఐదు గంటలకు పోషమ్మ బోనాలు జరుగుతుంది. రేపనగా ఐదు ఐదు తారీఖు శుక్రవారం నాడు హోమము మరియు పెద్దమ్మ బోనాలు రేపు తీయడం జరుగుతుంది. శనివారం రోజు పెద్దమ్మ కళ్యాణము, అన్నదానము జరుగుతుంది. అందుమూలంగా గ్రామ ప్రజలందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
గుజరాత్ పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణం పండుగ గురించి నాలుగో తారీఖు గురువారం రోజు నుండి పొద్దున బొ బొడ్రాయి బోనాలు, సాయంత్రం పోషమ్మ బోనాలు, రేపు ఐదో తారీఖు శుక్రవారం రోజున హోమ హోమం కాల్చడం మరియు సాయంత్రం పెద్దమ్మ బోనాలు, మరియు శనివారం పొద్దున పొద్దున తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు దాకా హోమగుండాలు కాల్చడం, తర్వాత ఐదు గంటలకు అది అన్నదానం మరియు పెద్ద పెద్దరాజుల కళ్యాణం, ఆ రోజు అన్నదానం కార్యక్రమం జరుగును. మరియు ఆ రోజు గావుగట్టుట, సాయంత్రం గావుగట్టుట జరుగును. మరి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాము. మరియు పెద్దగుండవెల్లి గ్రామానికి చెందిన కుల కుల సంఘాలకు పత్రిక ఇవ్వడం జరిగింది. కుల సంఘాలందరూ వచ్చి ఈ అన్నదానం కార్యక్రమం విజయవంతం చేసి పెద్దమ్మ కళ్యాణాన్ని
విజయవంతం కోరుచు.
పెద్దమ్మ విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఆరవ వార్షికోత్సవం పెద్దమ్మ పండుగ జరుపుకుంటున్న సందర్భం. ఈరోజు నుండి ఈ రోజు నుండి ఆరు తారీఖు వరకు పెద్దమ్మ కళ్యాణం జరుగును. ఈరోజు బొడ్రాయి బోనాలు, సాయంత్రం పోషమ్మ బోనాలు మరియు రేపు సాయంత్రం నాలుగు గంటలకు పెద్దమ్మ బోనాలు మరియు ఆరో తారీఖు నాడు పెద్దమ్మ కళ్యాణము మరియు అన్నదాన కార్యక్రమం ఓడిబియ్యాలు పోచుట యొక్క విందు అనంతరం ఆదివారం సమాప్తం జరుగును. ఇటు యొక్క కార్యక్రమాన్ని అందరూ యొక్క సిద్దిపేట జిల్లా అందరూ భక్తులు అధిక సంఖ్యలో పెద్దగుండవెల్లి గ్రామ ప్రజలు, దుబ్బాక మండల ప్రజలు అందరూ కలిసి అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని పెద్దగుండవెల్లి ముద్రా సంఘం ఆధ్వర్యం నుంచి కోరుచున్నాం.